ఉద్యోగులపై ఉద్యోగులపై క్రిమినల్ కేసులు ఉద్యోగులపై క్రిమినల్ కేసులు అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. సో క్రిమినల్ కేసులు అయితే పెడుతున్నారు. తప్పుడు హాజరు నమోదు చేసే పంచాయతీ కార్యదర్శులపై క్రిమినల్ కేసులు అయితే పెట్టడం జరిగింది. విధులకు హాజరు కాకుండా తప్పుడు హాజరు నమోదు చేసే పంచాయతీ కార్యదర్శులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని పంచాయతీరాజ్ శాఖ అన్ని జిల్లాల కలెక్టర్లకు సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. భారతీయ న్యాయ సంహిత, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఫోర్జరీ, మోసపూరిత సైబర్ మోసం చట్టం తదితర నిబంధనల ప్రకారం కేసు నమోదు చేయాలని సూచించింది. పర్యవేక్షణ బాధ్యతలు నిర్వహించే మండల, డివిజనల్, జిల్లా పంచాయతీ అధికారులు మోసాలను గుర్తించడంలో విఫలమైన నిర్లక్ష్యం వహించిన వారిపైన కూడా క్రమశిక్షణ చర్యలు పేర్కొనాలని తీసుకోవాలని చెప్పింది. ఇప్పటికే ఐదు వందల యాభై మూడు మంది కార్యదర్శులు నిధులకు రాకుండా ఫోటోలు నమోదు చేయడంతో వారిపై చర్యలు తీసుకున్నామని, అలాగే అదే తంతు కొనసాగుతున్నందున దీన్ని తీవ్రంగా పరిగణించాలని పంచాయతీరాజ్ సంచాలకురాలు సృజన ఉత్తర్వుల్లో స్పష్టం చేశారన్నమాట. సో ఏది ఏమైనా మొత్తంగా క్రిమినల్ కేసులు అయితే పెట్టబోతున్నారు ఉద్యోగుల మీద. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.